హాయ్ ఫ్రెండ్స్, నేను మీ gedulapavanyoutuberteluguvlogs. ముందుగా కొత్త వారు ఎవరు వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది నిన్న మంగళవారం సంత జరిగినప్పుడు వీడియో అన్నమాట. నేను ఈ సంత కోసం అయితే వివరించట్లేదు, జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. డైరీ ఫామ్ నడపాలనుకునే వాళ్ళకి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. డైరీ ఫార్మ్ స్టార్ట్ చేసి ఎలా రన్ చేయాలని 5 లెసన్స్ కింద, అంటే 5 పార్ట్స్ కింద అయితే నేను వివరిస్తాను. ఈ 5 పార్ట్స్ ఫాలో అవుతే మీకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. డైరెక్ట్ వాటి కొన్ని కొన్ని జాతుల గేదెల గురించి చెప్దాం అనుకుంటున్నాను. కాకపోతే వాటి ఇమేజెస్ డౌన్లోడ్ చేసి ఇందులో అప్లోడ్ చేయడం వల్ల కాపీరైట్ పడుతుంది కాబట్టి డైరెక్ట్ ఈ వీడియోలో అయితే నేను మీకైతే వివరిస్తున్నాను. ఇదైతే సంత వీడియో. టాపిక్స్ అయితే డైరీ ఫామ్ ఎలా స్టార్ట్ చేసి ఎలా రన్ చేయాలి, దానికి కావాల్సిన బెనిఫిట్స్, అలాగే పాల దిగుబడి గురించి గట్టా ఒక్కో పార్ట్లో ఒక్కో లెసన్ అయితే మీకు చెప్తాను. ఒకవేళ ఎవరైనా డైరీ ఫార్మ్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఈ వీడియోస్ ఎంతగానో ఉపయోగపడతాయి అన్నమాట. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అలాగే వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అలా చేయడం వల్ల మరింత మందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుందన్నమాట. ముందుగా టాపిక్లోకి వెళ్తే బఫెలోస్ ఫార్మింగ్ కోసం రైతులకు ఉపయోగపడే 5 లెసన్స్ నేను ఒక్కో లెసన్ కింద అయితే వివరిస్తాను. ముందుగా మొదటిది వచ్చి బఫెలోస్ ఏ రకమైతే మంచిది, అవి ఏ ఏ రకాలు, ఇండియాలో ఉన్న top 5 buffaloes, అలాగే వాటి మిల్క్ కెపాసిటీ గురించి అయితే నేను చెప్తాను. ముందుగా మొదటిది బఫెలోస్ జాతుల గురించి మీరు తెలుసుకుందరు. కానీ ఇండియాలో top 5 buffaloes రకాల్లో 5 రకాల గురించి అయితే నేను ఈ వీడియోలో వివరిస్తాను. ఈ వీడియోని పూర్తి వరకు చూస్తే బఫెలో ఫార్మింగ్ గురించి మొత్తం తెలుస్తుంది అన్నమాట. భారతదేశంలో 5 Barrela జాతులు అయితే పవర్ఫుల్ అనమాట. అందులో మొదటిది వచ్చి నేను ప్రిఫర్ చేసే జాతి కూడా, రకం కూడా అన్నమాట. మొదటిది వచ్చి ముర్రా జాతి. ఇది హర్యానా ప్రాంతానికి చెందిన జాతి అన్నమాట. ఒక మొదటి లాక్టేషన్లో అంటే చెప్పాలంటే నార్మల్గా ఒక ఈత ఈనిన తర్వాత అది ఒట్టిపోయే వరకు ఆ ఫస్ట్ పాలిచ్చే సీజన్ అంతా కలిపి 2200 లీటర్ల నుండి 3000 లీటర్ల వరకు పాలైతే ఇస్తాయి ఈ జాతి గేదెలు. అంటే రోజుకు 15 నుండి 20 లీటర్ల వరకు కూడా పాలైతే ఇచ్చే మంచి పాల దిగుబడికి ఉపయోగపడే జాతి అన్నమాట ఇది. అలాగే ఈ పాలలోని వెన్న శాతం వచ్చి 6 నుండి 8% వరకు కూడా ఉంటుందన్నమాట. అలాగే రెండవ జాతి వచ్చి నీలిరవి, అంటే పంజాబ్ ప్రాంతానికి చెందిన రకం అన్నమాట ఇది. ఇది 1800 నుండి 2500 లీటర్ల వరకు పాలైతే ఇస్తుంది. పాలలో కొవ్వు శాతం 6 నుండి 8% ఉంటుంది దీనికి కూడా. అలాగే మూడవ జాతి వచ్చి జఫ్రాబాది, అంటే గుజరాత్ ప్రాంతానికి చెందిన జాతి అన్నమాట ఇది. 1500 నుండి 2000 లీటర్ల వరకు పాలు దూడ పుట్టిన నుండి ఒట్టిపోయే వరకు అయితే ఇస్తుందన్నమాట. పాలల్లో కొవ్వు శాతం వచ్చి వెన్న శాతం 7 నుండి 9% వరకు ఉంటుంది. అలాగే నాలుగు సురతి, గుజరాత్లోని సురతి రకం అన్నమాట.
లైరా మరియు బరోడా ప్రాంతాలకు చెందిన జాతి అన్నమాట ఇది. 1000 నుండి 1500 వరకు పాలైతే ఇస్తాయి. వీటి పాలలో కొవ్వు శాతం 6 నుండి 8% వరకు ఉంటుంది. అలాగే ఐదోది లాస్ట్ వచ్చి మెహసానా. ముర్రా జాతి మరియు సురతి జాతుల కలయికతో శంకర జాతి అన్నమాట ఇది. 1500 నుండి 2000 లీటర్ల వరకు పాలైతే ఇస్తుంది. పాలలో కొవ్వు శాతం 5 నుండి 7% వరకు ఉంటుందట. ఈ జాతులు ఎక్కువ పాల ఉత్పత్తి, అలాగే మంచి కొవ్వు శాతం వల్ల, వెన్న శాతం కలిగి ఉండటం వల్ల పాలు రైతులకు ఎక్కువ లాభం అయితే ఇస్తాయి. అర్థమైందా ఫ్రెండ్స్? ఒకవేళ మీరు సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే ఈ 5 జాతుల్లో మంచివి. అలాగే వీటి కాస్ట్ వచ్చి ముర్రా జాతి అయితే 80,000 నుండి 1,50,000 వరకు రేట్ అయితే ఉంటుంది. అలాగే ఇవన్నీ కూడా, అలాగే సురతి జాతి అన్నది అయితే జస్ట్ 60,000 నుండి 80,000 వరకు రేట్ అయితే ఉంటుందన్నమాట. వీటిల్లో మీకు నేను ప్రిఫర్ చేసేది అయితే ముర్రా జాతి అయితే బెస్ట్ అని అయితే చెప్తున్నాను. ఎందుకంటే చాలా చోట్ల ఎక్కువగా మన ఇండియాలో టాప్లో ఉన్న జాతి అన్నమాట ఇది. ఎక్కువగా గుజరాతీ, జఫరాబాదీ కూడా ఎక్కువగా మేపుతారు పాల కోసం. కాకపోతే అటువైపు అన్నమాట. మన ఆంధ్రప్రదేశ్లో అయితే మాత్రం ఎక్కువగా ఈ ముర్రా జాతి గేదెలే ఎక్కువగా వాడతారన్నమాట. మనం రింగు బుర్రని కూడా అంటాం ఎక్కువగాని. ఈ ముర్రా జాతి గేదెలు మంచి పాల దిగుబడికి అలాగే మంచి పుష్టిగా గట్టా ఉంటాయన్నమాట. చాలామంది డైరీ ఫామ్ నడిపే వాళ్ళు మొత్తం డైరీ ఫామ్స్లో ఎక్కువ ఈ జాతికి సంబంధించిన గేదెలు కనబడతాయి అన్నమాట మనకి హైదరాబాద్ గట్టా ఎక్కడ చూసినా కూడా. ఎందుకంటే ఈ జాతికి అంత ఫేమస్ అయితే ఉంది. అలాగే ప్రస్తుతానికైతే మీరు ఈ టాప్ 5 జాతుల గురించి అలాగే వాటి పాల కెపాసిటీ గురించి అయితే తెలుసుకున్నారని అనుకుంటున్నాను. అలాగే వాటి పాల ఉత్పత్తి ఎలా పెంచాలి, వాటిని ఎటువంటి ప్లేస్లో ఉంచాలి, అలాగే వాటి ఆరోగ్యం గురించి తీసుకోవాల్సిన హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అనేవి ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా మంచి ఎక్కువ పాలు దిగుబడి రావాలంటే మంచి ఆహారం అనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా పోషకాహారం ఉండే గడ్డి, శనగలు, పిండి పదార్థాలు లాంటివి ఇస్తూ, అలాగే తాగడానికి తగిన నీరైతే ఎప్పుడూ వాటి దగ్గర ఉంచాలి. అలాగే ఆరోగ్య విషయంలో కనీసం ప్రతి 2 నెలలకు ఒకసారి వెటర్నరీ డాక్టర్ చేత చెక్ చేయించి ఏమైనా ప్రిస్క్రిప్షన్స్ ఏమైనా డాక్టర్ ప్రిఫర్ చేస్తే అవి వాడడం అనేది చాలా మంచిది. అలాగే అవసరమైతే డాక్టర్ సలహా తీసుకుని అప్పుడప్పుడు టీకాలు కూడా వేయిస్తూ ఉండాలి. అలాగే పశువులు ఉండే స్థలాన్ని శుభ్రంగా గాలి బాగా వచ్చేలా చూడాలి. వేడి ఎక్కువగా ఉన్నట్టు అయితే చల్లగా ఉండే సైడ్స్లో ఉంచడం, అలాగే ఫ్యాను గట్టా పెట్టి కొంచెం గాలి తగిలేలా చూసుకోవడం చాలా ఉత్తమం. ఇలా అన్నీ చూసుకుంటే పాలు కూడా బాగా వస్తాయి. అలాగే పశువుల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందన్నమాట.
కొంచెం వీడియోలో డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల సౌండ్స్ అయితే డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇప్పటి వరకు ఎటువంటి గేదెని సెలెక్ట్ చేసుకోవాలి, క్వాలిటీ గేదెని, అలాగే తీసుకోవాల్సిన కొన్ని కొన్ని ఆరోగ్యపరంగా జాగ్రత్తలు, అలాగే ఆహారం గురించి ఇవన్నీ తెలుసుకున్నారు కదా. అలాగే మరొక వీడియోలో తప్పనిసరిగా గేదెల బర్రెల పాల నాణ్యత, అలాగే వాటి లాభాలు, అలాగే రోజు పాలు తీసే పద్ధతి, అలాగే మార్కెటింగ్, అలాగే వార్షిక లాభాలు, అలాగే పాల విక్రయం, ఆదాయం పెంచే మార్గాలు, వీటి గురించి అయితే పార్ట్ 2లో అయితే తెలుసుకుందాం. తప్పనిసరిగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా డైరీ ఫామ్ నడపాలనుకున్న వాళ్ళకి వీడియో అయితే షేర్ చేయండి. అలాగే ఒకవేళ 2 తడిపి గేదెలు అయితే ఉన్నాయి, కుదిరితే రేపు కానీ లేదా ఎల్లుండు శుక్రవారం నాడు కానీ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. 2 తడిపి గేదెలు రెండు కూడా చాలా మంచివంట. పొద్దున 3 సాయంత్రం 3 ఇస్తాయని అయితే కాయిదాతను అయితే చెప్పాడు. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత వీడియో తీసి అప్పుడైతే క్లియర్గా అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యి కొనుక్కుందరు కానీ. అలాగే ఒకవేళ ఎవరి దగ్గరైనా గేదెలు ఉంటే శివుడి గేదెలు కానీ, పాడి గేదెలు కానీ, తడిపి గేదెలు కానీ మీరు సేల్ చేయాలనుకుంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి వాట్సాప్ ద్వారా వీడియో తీసి పంపితే నాకు నచ్చితే తూర్పుగోదావరి అవుట్స్కట్స్లో ఉంటే కనుక వచ్చి చూసి అయితే కొనుక్కుంటాను. అలాగే మీ ఎవరైనా సరే గేదెలు అమ్మదలుచుకున్న వాళ్ళు వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి అంటే మన ఛానల్లో తప్పనిసరిగా వీడియో 4 నుండి 8 నిమిషాల వరకు వీడియో తీసి స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి పంపిస్తే నేనైతే అప్లోడ్ చేస్తాను. వీడియో అప్లోడ్ చేసినందుకు 500 ఫోన్పే అయితే చేయవలసి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రైతులైనా బేరగాళ్ళైనా సరే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు. ఓవరాల్గా ఇది వీడియో అయితే వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి డైరీ ఫామ్ నడపాలనుకునే వాళ్ళు తప్పనిసరిగా ఛానల్ ఫాలో అవుతే మీకు మరిన్ని ఉపయోగపడే విషయాలు అయితే నేను వీడియోస్ రూపంలో అందించడం జరిగింది. తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. అలాగే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.